మూవింగ్ ఆన్, మన ఫుల్ అండ్ ఫైనల్లో next story mother of all డీల్స్కు ఇక ఒక్కరోజే మిగిలి ఉంది. భారత్ యూరోప్ మధ్య దశాబ్దాలుగా నలుగుతోన్న ఫ్రీ ట్రేడ్ డీల్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. డీల్ సెట్ అయితే గ్లోబల్ మార్కెట్లో ఆర్డర్లో భారత్ టాప్ ప్లేస్లోకి రావడం ఖాయం. అంతేకాదు, యూరోప్ నుంచి దిగుమతయ్యే కార్లపై సుంకాలు కూడా భారీగా తగ్గనున్నాయి. ట్రేడ్ డీల్ కుదిరితే ఏ కార్లు చౌకవుతాయి, ఎవరు లాభపడతారు, ఎవరు నష్టపోతారు? అమెరికా, టెస్లా లాంటి దిగ్గజాలకు భారత్ ఎలాంటి సవాల్ విసరబోతోంది? ఇప్పటివరకు భారత్లోకి యూరోప్ నుంచి దిగుమతయ్యే కార్లపై విధిస్తోన్న ట్యాక్సులు ప్రపంచంలోనే అత్యధికం. సాధారణంగా ఒక యూరోపియన్ కారు భారత్లో అడుగు పెట్టే లోపు మిడిల్ రేంజ్ కారు కూడా లగ్జరీ కార్ రేంజ్లో ధరలు పెరిగిపోయి ఇక్కడికి ఇంపోర్ట్ అవుతున్నాయి. అసలు ధరపై డెబ్బై నుంచి నూట పది శాతం వరకు పన్నులు, ఏది ఇప్పటి వరకు. ఇందులో basic customs duty, social welfare surcharge, I G S T, ఇతర సెస్సులు అన్నీ కలిపి తడిసి మోపడైపోతున్నాయి. యూరోప్లో ఒక ముప్పై లక్షల రూపాయల కారు భారత్లోకి ఇంపోర్ట్ అయ్యేసరికి డెబ్బై లక్షల ధరతో కొనాల్సి వస్తోంది. దీంతో ఇంపోర్ట్ డ్యూటీ కారణంగా Mercedes, B M W, Audi, Volvo, Volkswagen brand కార్లు చాలా పరిమిత సంఖ్యలోనే అమ్ముడవుతున్నాయి. దేశీయ ఆటోమొబైల్ పరిశ్రమను రక్షించడం కోసం భారత్ భారీ ట్యాక్సులు విధించింది. టాటా, మహీంద్రా మహీంద్రా, మారుతి లాంటి కంపెనీలకు పోటీ లేకుండా ఉండాలని నిర్ణయం తీసుకుంది. అయితే భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరితే ఈ కార్లపై దిగుమతి సుంకాలు చాలా తగ్గిపోతాయి. ప్రస్తుత ప్రతిపాదనల ప్రకారం ఇప్పుడున్న వంద నుంచి నూట పది శాతం ట్యాక్స్ను మొదటి దశలోనే ఏకంగా నలభై శాతం వరకు తగ్గించే ఆలోచనలో ఉంది. తద్వారా దశల వారీగా పది శాతం వరకు దాన్ని తీసుకెళ్లే ప్రతిపాదన కూడా టేబుల్పై ఉంది. అయితే ఇది ఒక్కసారిగా అన్నిటికీ వర్తించదు, ఒక నిర్దిష్ట కోటా వరకు మాత్రమే ఈ తక్కువ ట్యాక్స్ వర్తించే అవకాశం ఉంది. వెల్, ఈ కార్ల రేట్లు ఎలా తగ్గుతాయో ఈ మ్యాప్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది యూరోప్లోని ఒక middle range car thirty lakhs ఉందనుకుందాం యూరోప్లో. అక్కడ అది భారత్ వచ్చేసరికి అన్ని ట్యాక్సులు కలుపుకుంటే, అంటే అన్ని ట్యాక్సులు, ఇంపోర్ట్ ట్యాక్స్, అన్ని ట్యాక్సులు కలుపుకుంటే ఒక హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఎక్కువ అవుతుందన్నమాట. సో బేసిక్ కస్టమ్స్ డ్యూటీ, ఈ సోషల్ వెల్ఫేర్ సర్చార్జు, ఐజీఎస్టీ, ఇంకా ఇతర సెస్సులు అన్నీ కలిపితే నూట పది శాతం టారిఫ్ పడితే ఆ ముప్పై లక్షల లగ్జరీ కారు కాస్త మన దగ్గరికి వచ్చేసరికి అరవై ఐదు డెబ్బై లక్షలు అయిపోతుంది. ఒకవేళ యూరోప్తో డీల్ సెట్ అయితే అప్పుడు ఈ నూట పది శాతం కాస్త ఒక అరవై శాతం తగ్గిపోయి నలభై శాతానికి వచ్చేస్తుంది. తద్వారా ఆ సుంకం తగ్గడం కారణంగా అరవై ఐదు డెబ్భై లక్షలు పడే కారు నలభై ఐదు నుంచి యాభై లక్షలకే మనకి అందుబాటులోకి వస్తుందన్నమాట. సో ఈ లెక్కన ఆయా కార్లు ఏ కారు ఎంత ధర వర్తిస్తుంది, అది మన దగ్గరకు వచ్చేసరికి ఎంత అవుతుంది, అది కూడా ఒకసారి చూద్దాం. మర్సిడెస్ బెంజ్ సి క్లాసు యూరోప్లో ఒక ముప్పై ఏడు ముప్పై ఎనిమిది లక్షలు అనుకుందాం. మనం ఇప్పటిదాకా ఆ one hundred and ten percent import duty కలుపుకుంటే ఒక తొంభై లక్షలకు కానీ దాన్ని ఇక్కడ తెచ్చుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఏమవుతుంది, ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించడం కారణంగా యాభై మూడు లక్షలకే అది వచ్చేస్తుంది. సేమ్ బిఎండబ్ల్యూ త్రీ సిరీస్ నలభై రెండు లక్షలు అయితే ఇప్పటిదాకా కోటి, ఇక నుంచి అరవై లక్షలకే దాన్ని పొందొచ్చు. అలానే ఫోక్స్ వ్యాగన్ ఇది ముప్పై ఆరు లక్షలు ఉంటుంది, అది మన దగ్గరకు వచ్చేసరికి ఎనభై ఆరు లక్షలు అవుతుంది. వేరాజ్ ఇంపోర్ట్ డ్యూటీ తగ్గితే యాభై ఒక్క లక్షలకే దొరుకుతుంది. ఇక Volvo X six six C sixty యాభై రెండు లక్షలు అయితే కోటి ఇరవై మూడు లక్షల దాకా ఇప్పటిదాకా స్పెండ్ స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఆ కోటి ఇరవై మూడు లక్షలది ఇప్పుడు డెబ్బై రెండు లక్షలకే దొరికేస్తుంది. ఇక బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ నలభై లక్షలు అయితే తొంభై ఆరు లక్షలు అవుతుంది ఇప్పటిదాకా. ఇక ఈ తొంభై ఆరు లక్షలది యాభై తొమ్మిది లక్షలకే దొరకచ్చు. ఇక ఔడి క్యూ త్రీ ఇది ముప్పై ఏడు లక్షలు యూరోప్లో, అది తొంభై లక్షలు అవుతుంది ఇక్కడికి, అంటే మనకి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. అది ఇక నుంచి యాభై రెండు లక్షలకే దొక్కుతుంది. ఇక ఫోక్స్ వ్యాగన్ పసాట్ అయితే ముప్పై ఆరు లక్షలు ఉంటుంది, అది ఇంతవరకు మనం ఎనభై ఆరు లక్షలు పెట్టి ఇంపోర్ట్ చేసుకోవాల్సి వచ్చేది, ఇక నుంచి అది యాభై ఒక్క లక్షలకే మనకి రాబోతుందన్నమాట. సో ఇంత వేరియేషన్ వచ్చే అవకాశం ఉంది ఈ డీల్ ద్వారా. సో ఒక మాటలో చెప్పాలి అంటే యూరోప్ కార్లపై టారిఫ్లు తగ్గితే ఇప్పటి వరకు లగ్జరీ సెగ్మెంట్లో మాత్రమే కనిపించిన బ్రాండ్లు మిడిల్ రేంజ్ విభాగంలోకి వచ్చేస్తాయి. అయితే ఓ చిన్న మెలుకుంది. పదిహేను లక్షలకు పైగా ఎక్కువ ధర ఉన్న కార్లకే మొదటి దశలో టారిఫ్ తగ్గింపు ఉంది. ఏడాదికి దాదాపు రెండు లక్షల పెట్రోల్ డీజిల్ కార్లకు నలభై శాతం టారిఫ్ అమలు అవకాశం ఉంటుంది. దశల వారీగా ఆ నలభై శాతం సుంకాన్ని టెన్ పర్సెంట్ వరకు తగ్గించే యోచన కూడా చేస్తోంది. Volkswagen, Benz, B M W, Renault Bharat మార్కెట్లో ఊరట లభించే అవకాశం వీటికుంది. అధిక టారిఫ్లతోటి యూరోపియన్ కార్ల వాటా ప్రస్తుతం ఫోర్ పర్సెంట్ కంటే తక్కువ. అయితే ఎలక్ట్రిక్ కార్లకు తొలి ఐదు సంవత్సరాలు టారిఫ్ కోత వర్తించదు. రెండు వేల ముప్పై నాటికి భారత్ కార్ల మార్కెట్లో అరవై లక్షల యూనిట్లకు చేరే అంచనా ఉంది ఈ నిర్ణయం కారణంగా. ఇది కేవలం లగ్జరీ సెగ్మెంట్కే పరిమితం కాదు, ఫోక్స్ వ్యాగన్, స్కోడా, ఫియట్ లాంటి బ్రాండ్లు, అలాగే మిడ్ సెగ్మెంట్ కార్లు కూడా ఓవరాల్గా ధరలు తగ్గబోతున్నాయన్నమాట.